తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే ఈవెన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రాజశేఖర్ రెడ్డి గారి మరణం మీద కూడా దిగజారి వ్యాఖ్యలు చేశారు. ఆ తెలుగుదేశం పార్టీ మీడియా ఓనర్తో డిబేట్కి పోయినప్పుడు ముఖ్యమంత్రి హోదాలో అండ్ అసెంబ్లీ వేదిక మీద నుండి కూడా రాజశేఖర్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ టార్గెట్ చేసుకుంటూ వాళ్ళ భుజం మీద నుండి కేసీఆర్ గారికి ఏదో ట్రిగ్గర్ చేద్దామని చెప్పి ఆ ప్రయత్నాలు. బట్ అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్ ఏంటి అంటే, పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారు అన్న, జగన్మోహన్ రెడ్డి గారు అన్న, రేవంత్ రెడ్డి గారికి తెలియకుండానే ఒక రకమైన అసూయ, ద్వేషం పెద్ద అంటే ఒక భారీ స్థాయిలోనే ఉండొచ్చు అని. అండ్ మరీ ముఖ్యంగా షర్మిల గారి ఎపిసోడ్, ఆమెను ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్ష పీఠం మీదకి తీసుకురావడం వెనుక రేవంత్ రెడ్డి, చంద్రబాబు, డీకే శివకుమార్ మొత్తం ఈ క్యాంపే పనిచేసింది అని ఓపెన్గానే జరుగుతున్నటువంటి చర్చ. వీటన్నిటికీ మించి రాజశేఖర రెడ్డి గారి మీద రేవంత్ రెడ్డి కమెంట్ చేసినప్పుడు వైఎస్ఆర్ గారి అభిమానులు సోషల్ మీడియా వేదిక మీద కూడా డి డిమాండ్ చేసింది ఏంటి అంటే, తెలంగాణ కాంగ్రెస్లో అంతమంది వైఎస్ఆర్ వైఎస్ఆర్ ద్వారా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు, రేవంత్ రెడ్డికి ఏమంటారు చెప్పాలి, రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఖండించాలి, ఆయన మరణం మీద కమెంట్ చేయడం ఏంటి అని రకరకాలుగా డిమాండ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇదే పరిస్థితుల్లో ఒకసారి విజయసాయి రెడ్డి గారు కూడా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోవడం మీద కూడా కామెంట్ చేశారు. వెరసి మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయాలు కూడా ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ విమర్శలు ప్రతి విమర్శలకు ఇక్కడున్న వాళ్ళు అక్కడున్న వాళ్ళు కూడా ఏమంటారు పదును పెడుతూ ఉన్నారు. త్వరలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రచారానికి తీసుకో రాబోతూ ఉంది. ఈ పరిస్థితుల్లో తెలంగాణ కాంగ్రెస్లో కీలకంగా ఉన్నది Komatireddy brothers, no doubt. Venkatareddy గారు మంత్రిగా ఉన్నారు, వాళ్ళ తమ్ముడు రాజగోపాల్ రెడ్డి గారు. తాజాగా Rajagopal Reddy Telangana assembly media point దగ్గర, అంటే తెలంగాణ అసెంబ్లీలో హాల్లో మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. ఆ చిట్చాట్ నిర్వహించి తెలంగాణ రాజకీయాలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి కూడా కొన్ని కామెంట్స్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల కంటే ముందు తెలంగాణ రాజకీయాల గురించి మాట్లాడి ఇక్కడ ప్రభుత్వాన్ని కొందరు కూల్ చేస్తామంటున్నారు అని, లేకుంటే ప్రభుత్వానికి తక్కువ మెజార్టీనే ఉంది కదా, ఐదేళ్ళు ఉంటుందా, పడిపోతుందా, ఇటువంటి కమెంట్స్, ఇటువంటి ప్రశ్నలు మీడియా మిత్రుల నుంచి వచ్చినప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఏమంటారంటే, ప్రభుత్వం పడిపోవాలంటే మేమైతే ఐదేళ్ళు ఉంటాం, బట్ ప్రభుత్వం పడిపోవాలంటే ఏదన్నా ఒకటి చాలు. ఏ ప్రభుత్వం పడిపోవాలంటే ఏదన్నా ఒకటి చాలు ఎక్కడైనా. ప్రస్తుతం అట్లున్నాయి పరిస్థితులు. కానీ మా ప్రభుత్వం అయితే పడిపోదు, ఐదు సంవత్సరాలు అయితే ఉంటుంది, తర్వాత ఎన్నికలప్పుడు చూడాలి ఏమవుతుందో అనేది ఇట్లా మాట్లాడుకున్నారు. బీఆర్ఎస్ గురించి, బీజేపీ గురించి విమర్శలు చేసుకుంటూ పోయారు. ఏపీకి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో త్వరలో శాసనసభకు ఎన్నికలు జరగబోతున్నాయి కదా, మరి ఎవరు ముఖ్యమంత్రి కావచ్చు, జగన్ కంటిన్యూ అవుతారు, ఇటువంటి ప్రశ్న ఎదురైతే ఆయన క్లియర్ కట్గా చెప్పింది ఏంటి అంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, అక్కడ కాంగ్రెస్ పార్టీ ఓట్లు చీలిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం అని చెప్పి కొందరు అనుకుంటున్నారు. బట్ నా అభిప్రాయం ప్రకారం కాంగ్రెస్ పార్టీ కనుక ఓట్లు చీల్చే కొద్దీ అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మేలు జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఓట్లు చీలిస్తే జగన్కే మేలు జరుగుతుంది, జగన్ గారికే మేలు జరుగుతుంది అని చెప్పి రాజగోపాల్ రెడ్డి గారు అంటూ ఉన్నారు. అంతేకాదు, ఇప్పుడు ఎవరు ఓట్లు చీల్చినా లేదా చీల్చకపోయినా ఈ టాపిక్ పక్కన పెట్టినా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు బాగా అందించారు కాబట్టి తనకంటూ ఒక స్థిరమైన ఓటు బ్యాంక్ ఉంది, అది చాలా బలంగా ఉంది. అంటే జగన్ మళ్ళీ కంటిన్యూ అవుతాడా ముఖ్యమంత్రి అన్న ప్రశ్నకు జగన్ ఓటు బ్యాంక్ వచ్చి జగన్ గారి ఓటు బ్యాంక్ చాలా బలంగా ఉంది. ఆయన అందించిన సంక్షేమ పథకాలు, ఆ పథకాల ద్వారా లబ్ధి పొందిన వాళ్ళందరూ కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నట్లున్నారు. సో ఆయన వచ్చే ఎన్నికల్లో కూడా బలమైన ముద్ర అయితే వేయబోతూ ఉన్నారు అని ఇంకా సరే ప్రజా తీర్పులో ప్రజలు ఎవరి వైపు నిలబడతారో చూద్దామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఓట్లు చీలిస్తే జగన్కే మంచిదన్నది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి విశ్లేషణ. ఎంతమంది కూటమి ఏకమైనా జగన్ గారికంటూ తన ఓటు బ్యాంకు సుస్థిరంగా ఉంది, సంక్షేమ పథకాలు బాగా అందించారు, ఆ ఓటు బ్యాంక్ అయితే ఆయన వైపే ఉంది. సో అధికారాన్ని కంటిన్యూ చేయొచ్చు అనే అంచనా అయితే అక్కడ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి బ్రదర్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అయితే కమెంట్ చేశారు. మరేమో వాళ్ళ బాస్ అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో ఎలాంటి కామెంట్ చేస్తూ ఉంటారో మనం చూస్తాం. తెలంగాణలో చాలామంది సరే అంగీకరించాల్సిన వాస్తవం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు అంటే చాలామందికి సరిపోకుండా పోయినా ఏదో అధిష్టానం అందరూ కలిసి ఒకరిని పెట్టారు కాబట్టి మద్దతు ఇస్తూ పోతూ ఉన్నారు. కానీ ఇంకా రేవంత్ రెడ్డి అటు ఇటు ఏమైనా అయిందంటే రాజ తెలంగాణలో రాజకీయ పరిణామాలు కూడా మళ్ళీ వేగంగా మారుతాయి. సరే, ఆ పరిస్థితులు వచ్చినప్పుడు మాట్లాడుకుందాం మనం కూడా.